సభకు నమస్కారం. వేదికను అలంకరించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ pawan kalyan గారికి, భారతీయ జనతా party జాతీయ కార్యదర్శి రాష్ట్ర మంత్రివర్యులైనటువంటి శ్రీ సత్యప్రసాద్ గారికి, telugudesam party జాతీయ కార్యదర్శి రాష్ట్ర మంత్రివర్యులు అయినటువంటి శ్రీ నారా లోకేష్ గారికి, సహచర మంత్రివర్యులకు, శాసనసభ్యులకు, పార్లమెంటు సభ్యులకు, విచ్చేసినటువంటి అన్ని వర్గాల తెలుగు ప్రజానీకానికి హృదయపూర్వక నమస్కారాలు. ఇదొక చారిత్రాత్మక దినం, చరిత్రని మలుపు తిప్పేటువంటి దినం, రాష్ట్ర ప్రజల భవిష్యత్తుకు దిశానిర్దేశనం చేసేటువంటి దినం. విజన్ 2047ని ఆవిష్కరించినటువంటి ఈరోజు రాష్ట్రం భవిష్యత్తులో ఏ దిశలో వెళ్ళాలి అనేటువంటి దిశానిర్దేశనం చేసినటువంటి ఈ కార్యక్రమంలో మనం అందరం కూడా భాగస్వాములు కావడం అనేటువంటిది అదృష్టం అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు ఆయన ఆవిష్కరించినటువంటి డాక్యుమెంట్ ఏదైతే ఉందో అది కేవలం ఏదో కన్సల్టెంట్లు తయారు చేసినటువంటి పుస్తకాలు కాదు. దీని వెనకాల chandrababu naidu గారి గంటలు గంటలు, వారాలు వారాలు, రోజులు రోజులు, రాత్రి సెక్రటరేట్లోనే భోంచేసి 11 గంటలు 12 గంటల దాకా శాఖల వారీగా, వర్గాల వారీగా, గ్రామాల వారీగా, మండల వారీగా ఏ రకమైనటువంటి ప్రణాళికల్ని ప్రజల కోసం కావాలి అని ఆయన ఆలోచనల్ని గ్రంథస్థం చేయడమే ఈరోజు విజన్ డాక్యుమెంట్ 2047 అనేటువంటి చెప్తా ఉన్నా. విజన్ డాక్యుమెంట్లకి ఈ దేశంలో మూల పురుషుడు ఎవరు అనంటే మన ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారు. ఆ రోజున 1994లో ముఖ్యమంత్రి అవగానే విజన్ 2020 డాక్యుమెంట్ తయారు చేస్తే సమాజంలో ఉన్నటువంటి ఆనాటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు ఎంతటి అపహాస్యం చేశారు, ఎన్ని నవ్వులు నవ్వారు. ఆయన IT విప్లవాన్ని అందుకోవడానికి ఇంటర్నెట్ కావాలి అని అంటే ఇంటర్నెట్ కాదు, పంప్ సెట్ కావాలి అన్నారు. ఇవాళ పంప్ సెట్ ని ఇంటర్నెట్ తో నడిపేటువంటి దిశకి ఈరోజు రాష్ట్రాన్ని తయారు చేసినటువంటి వ్యక్తి మన నాయకుడు chandrababu naidu గారు అనేటువంటి చెప్తా ఉన్నా. పంప్ సెట్లని కూడా ఈరోజు ఈ విజన్ డాక్యుమెంట్ అంటే ఏ కంప్యూటరో కాదు, కాడి పట్టిన రైతన్నకేం కావాలి అనేటువంటిది, పొలంలో పనిచేసేటువంటి కూలీకేం కావాలి, వారి పిల్లలకేం కావాలి, వారి భవిష్యత్తులో వారు ఎంత ఎదగాలి అని ఆలోచన చేసేదే ఈరోజు విజన్ 2047 డాక్యుమెంట్ అనేటువంటిది ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. 2020 డాక్యుమెంట్లో విప్లవం, IT విప్లవాన్ని అందిపుచ్చుకోవాలి అని అంటే నవ్వారు. ఇవాళ దాని ఫలితాలు చూస్తా ఉన్నాం. మన పిల్లలు, మన తెలుగు పిల్లలు 10 ఇంజనీరింగ్ కాలేజీలని 250 ఇంజనీరింగ్ కాలేజీలుగా విజన్ డాక్యుమెంట్లో చూపించి ఆయన పెడితే దాంట్లో చదువుకున్నటువంటి పిల్లలు ఈరోజు IT పేరుతో ప్రపంచవ్యాప్తంగా వెళ్ళగలిగారు అని అంటే అది విజన్ డాక్యుమెంట్ని నిజం చేయడము అనేటువంటిది ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ప్రపంచంలో అతి ఎక్కువ సంపాదించేది ఎవరు అమెరికాలో అనంటే మన తెలుగు పిల్లలు అనంటే దానికి కారణం ఆ రోజు పెట్టినటువంటి విజన్ 2020 డాక్యుమెంట్. అదొక పేపరే కాదు, దాన్ని అమలు చేసి చూపించినటువంటి నాయకుడు. మన కళ్ళ ముందు కనపడుతున్నటువంటి మరో సజీవ తార్కాణం, the growth engine has to be Hyderabad అన్నాడు ఆయన విజన్ డాక్యుమెంట్లో. దాని మీద కూడా అనేక భాష్యాలు చెప్పారు. నిజాం కట్టినటువంటి హైదరాబాద్ని చూసాం, బ్రిటిష్ పెంచినటువంటి సికింద్రాబాద్ని చూసాం, మన కళ్ళ ముందు నారా chandrababu naidu గారు నిర్మించిన సైబరాబాద్ని ఇవాళ చూస్తున్నాం. అది ఇచ్చినటువంటి లక్షల ఉద్యోగాలని చూస్తున్నాం. ఆ లక్షల ఉద్యోగాలతో బాగుపడిన మన కుటుంబాలని కూడా కళ్ళ ముందు చూస్తున్నామనంటే అది విజన్ డాక్యుమెంట్ అంటే, అది నాయకత్వం అంటే, అది కలలుగనే నాయకుడు అనంటే ఇది విజన్ డాక్యుమెంట్ అంటే. పరిపాలన అంటే ప్రజా వేదికల్ని కుప్పకూల్చడం కాదు, పారిశ్రామికవేత్తల్ని తరిమేయడం కాదు, ఇరిగేషన్ ప్రాజెక్టులను నిలిపేయడం కాదు, రహదారుల్ని గుంతలమయంగా చేయడం కాదు, పేదల్ని పట్టించుకోకపోవడం కాదు, అన్ని వర్గాల ప్రజల్ని కూడా అందులో సమ్మిళితం చేస్తూ అందరినీ అభివృద్ధి దిశగా నడిపించడమే నాయకత్వం అంటే. అది మన నాయకుడి గొప్పతనం అనేటువంటిది ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. హైదరాబాద్ ఇవాళ విశ్వ నగరంగా మారింది, కళ్ళ ముందు కనపడుతోంది. ఆయన ఒక యోగిలాగా నిర్లిప్తంగా ఇవాళ కూడా మళ్ళీ ఈ రాష్ట్రాన్ని ఎట్లా పునర్నిర్మించాలనేటువంటి లక్ష్యం వైపు అడుగులేస్తున్నటువంటి ఆ నాయకుడిని చూస్తే చేతులెత్తి నమస్కరించాలనిపిస్తుంది. 6 నెలలుగా నేను చాలాసార్లు చెప్తా ఉన్నాం, మనం అందరం కూడా 7 గంటలకు ఆఫీస్ వదిలేసి 8 గంటలకు భోంచేసి 9కో 10కో టీవీ చూసి పడుకుంటే ఒక్క మనిషి మాత్రం ఈ రాష్ట్రం కోసం పనిచేస్తూనే ఉన్నాడు. సెక్రటరేట్లోనే భోంచేస్తాడు ఆయన. ఎంతమందికి తెలుసని నేను అడుగుతా ఉన్నా. ఎన్నిసార్లు ఆయన రాత్రి డిన్నర్ని సెక్రటరేట్లో తిన్నాడో ఒక్కసారి తెలుసుకోండి. ఎవరి కోసం, ఏమొస్తుంది ఆయనకి, దేనికోసం ఆయన తపన పడుతున్నాడు, ఎవరి కోసం ఆరాట పడుతున్నాడు? మన కోసం, మన పిల్లల కోసం, వారి భవిష్యత్తు కోసం ఆయన ఆరాట పడుతున్నాడు అనేటువంటిది ఈ సందర్భంగా చెప్తా ఉన్నా.
ప్రతిరోజు ప్రతి నిమిషం కూడా ఆయన ఆలోచనలు ఒకటే ఉన్నాయి. ఈ జీవితం అనేటువంటిది ఈ ప్రజలకు అంకితం, దీని ద్వారా ప్రజల జీవితాల్లో వెలుగులు ఎట్లా నింపాలి అనేటువంటిది ఆయన ఆలోచన. మనం ఆలోచిస్తే మన గురించో, మన మిత్రుల గురించో, మన కుటుంబం గురించో, మన పిల్లల గురించో ఆలోచిస్తాం. కానీ మన కుటుంబాలన్నింటి గురించి ఆలోచించే నాయకుడు మన chandrababu naidu అనేటువంటిది ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. అట్లాంటి నాయకుడు ఉన్నందుకు తెలుగు జాతి గర్వించాలి అనేటువంటిది కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. అసలు విజన్ డాక్యుమెంట్ని ఆయన వెళ్తున్నటువంటి తీరును చూస్తే ఇది ప్రస్తుతమో అప్రస్తుతమో నేను చెప్పలేను. జాతీయ స్థాయిలో మేధావుల్ని కూర్చోబెట్టుకుని మాట్లాడుతూ ఉంటే ఒక 4 గంటలు సుదీర్ఘ కసరత్తు జరిగిన తర్వాత ఏ భోజన విరామం ఇస్తే వాళ్ళు మాట్లాడుకునేటువంటి మాటలు వింటే గర్వంగా ఫీల్ అవుతాం, ఇట్లాంటి నాయకుడి దగ్గర పనిచేస్తున్నామా అని. వాళ్ళు కూడా ప్రపంచాన్ని చూసి ప్రపంచంలో ఉన్నటువంటివి తెలుసుకుని గొప్ప కన్సల్టెంట్లని, గొప్ప మేధావులుగా ఉన్నటువంటి వాళ్లే chandrababu naidu గారు ఆ ప్రజెంటేషన్లో లోపాలను ఎత్తి చూపిస్తూ మరింత మెరుగ్గా ఎట్లా చేయొచ్చు, ప్రజలకు మరింత ఎట్లా ఉపయోగపడాలి ఉండాలి, ఎంత ప్రాక్టికల్గా ఎలా పోవాలి, భవిష్యత్ ఎట్లా ఉంటుంది అని విజన్ని చేసి చెప్తా ఉంటే వాళ్ళు మాట్లాడతారు. ఇది it's a opportunity to work with leader like Chandrababu అనేటువంటిది మాట్లాడు. ఇదేదో నేను ఆయన గొప్ప కోసం చెప్పడం లేదు, సమాజానికి తెలియాలి ఆయన పడుతున్నటువంటి కష్టం ఇవాళ సమాజానికి తెలియాలి. ఆయన ఏం పబ్లిసిటీ కోరుకోవట్లేదు. ఆయన 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నేతగా, మళ్ళీ ముఖ్యమంత్రిగా ఆయన ఇంకా వ్యక్తిగతంగా సాధించాలనుకునేటువంటిది ఇంకేమీ ఉందని నేను అనుకోను. ఒకే ఒక లక్ష్యం, ఈ రాష్ట్రాన్ని మళ్ళీ నంబర్ 1గా నిలబెట్టాలి అనేటువంటి దిశగానే ఆయన ప్రయత్నాలన్నీ కూడా సాగుతూ ఉన్నాయి. దానికి తోడుగా నేను కోరుతున్నా, ఇక్కడ జిల్లా కలెక్టర్లు ఉన్నారు, ఎస్పీలు ఉన్నారు, పారిశ్రామికవేత్తలు ఉన్నారు, రైతన్నలు ఉన్నారు, మా అక్క చెల్లెళ్ళు ఉన్నారు. మనం అందరం కూడా నాయకుడు చెప్పేటువంటి మాటల్లో తూచా తప్పకుండా పాటిద్దాం, అడుగులో అడుగేసి కలుద్దాం, చెప్పినవన్నీ చేద్దాం, రాష్ట్రాన్ని పునర్నిర్మించుకునే దిశగా మనం ముందుకు పోతామనేటువంటి చెప్తా ఉన్నాం. విజన్ అంటే ఏంటి? రేపటి తరానికి ఏం కావాలి? రేపు ప్రపంచంలో మార్పులు ఎట్లా వస్తున్నాయి? ఆ మార్పుల్ని అవకాశాలుగా మలుచుకుని ఎట్లా అందిపుచ్చుకోవాలి, మన పిల్లల్ని దానికి ఎట్లా సమాయత్తం చేయాలి అనేటువంటి ఆలోచన చేసేదే ఆయన విజన్ డాక్యుమెంట్ అంటే. ఒక్క ఎగ్జాంపుల్ చెప్పదలుచుకున్నాం. 30 సంవత్సరాల క్రితం రోడ్ల గురించి ఆయన మాట్లాడాడు, IT గురించి మాట్లాడాడు, బీటీ గురించి మాట్లాడాడు, డ్రిప్ గురించి మాట్లాడాడు. ఆ పెద్ద డాక్యుమెంట్లో ఒక 4 అంశాలని మాత్రమే ఇవాళ చెప్తున్నాం. రోడ్లు వేయాలి అని అంటే ఆ రోజున ప్రభుత్వాలతో డబ్బులు ఆలోచన. ఆ రోజు ప్రధానమంత్రి గారిని అంటే దేశానికి కూడా ఆయన ఎట్లా ఉపయోగపడతాడో కూడా తెలియజెప్పాలి. What Chandrababu thinks today, the nation thinks tomorrow అనడానికి ఒకటి కాదు 100 ఎగ్జాంపుల్స్ నేనే ఇవ్వగలను అనేటువంటి నేను ఇవాళ చెప్తా ఉన్నా. అందులో నుంచే ఒక 3 మాత్రమే చెప్పదలుచుకున్నాం. రోడ్లు వేయాలి అని అంటే మన దగ్గర డబ్బులు ఎక్కడున్నాయన్నారు. ఆయన ప్రవేశపెట్టిందే ఇవాళ ఆ రోజున నేషనల్ క్వాడ్రాంగిల్ అని మొదలుపెట్టారు. చతుర్భుజో అష్టభుజనో ఏదో మొదలు పెడితే దేశవ్యాప్తంగా ఫస్ట్ నేషనల్ హైవేలు తయారైనాయి. అది ఇవాళ విప్లవాత్మకంగా దేశాన్ని మొత్తం కూడా చుట్టేసింది. వేల కిలోమీటర్ల రోడ్ల నేషనల్ హైవేలు వేయగలుగుతున్నామంటే మెరుగైనటువంటి సౌకర్యాలను ఇస్తూ ఎట్లా ప్రభుత్వానికి భారం పడకుండా ఒక విధానం ద్వారా రోడ్లు వేయొచ్చో చేసి చెప్పినటువంటి వ్యక్తి, చేసి చూపించినటువంటి వ్యక్తి, మొట్టమొదటి రోడ్డు కూడా ఆ రోజున నెల్లూరు తడా వద్ద ప్రారంభం చేసినటువంటి వ్యక్తి. ఇది విజన్ అంటే, ఇది విజన్ని కార్యరూపం దాల్చడము అనంటే. ఇక IT గురించి నేను ఎంత తక్కువ చెప్తే అంత బెటర్. మన పిల్లలే ఇవాళ మనకు సజీవ తార్కాణాలు. డ్రిప్ గురించి నేను 2 ముక్కలు చెప్పాలనుకున్నా. 30 సంవత్సరాల క్రితం ఈ దేశంలో డ్రిప్ గురించి ఎవరైనా ఆలోచించారా అని నేను అడుగుతా ఉన్నా. కరువు సీమలో పుట్టిన బిడ్డగా, నీటి విలువనట్టు తెలిసినటువంటి వ్యక్తిగా మాకు ఆ బాధలేంటో, ఆ డ్రిప్ వచ్చి మా జీవితాలను ఎట్లా మార్చిందో నేను చెప్పగలుగుతున్నాను. నేను ఈ రోజున చుక్క నీటి కోసం రైతు పడేటువంటి ఆలోచనని 30 సంవత్సరాల క్రితం 95, 96లోనో ఆయన డ్రిప్పుని ప్రవేశపెట్టాలి అన్నాడు. అసలు డ్రిప్ అంటే అప్పటిదాకా దేశంలో ఎవరికీ తెలీదు. ఒక కమిటీని వేశాడు, అందులో నేను కూడా భాగస్వామ్యం కావడం నా అదృష్టంగా నేను ఇప్పటికీ కూడా భావిస్తాను. ఓ ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్లని ఓ ప్రజాప్రతినిధిగా నన్ను ఆ రోజు ఇజ్రాయెల్కి ఫస్ట్ టైం పంపించారు. మేము చూసి వచ్చిన తర్వాత ఆ డ్రిప్పుని ఇక్కడ ప్రాజెక్టుని ప్రారంభిస్తే ఆ రోజు ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులు మళ్ళీ అవహేళన చేశారు, ఇంత కాస్ట్లీ అవుతుంది, ఇది ఆంధ్రప్రదేశ్కు ఉపయోగపడుతుందా అని. ఇవాళ కళ్ళ ముందు చూస్తా ఉన్నాం, డ్రిప్ 2 రూపాయల నుంచి 6 రూపాయలకి రైతన్నకు రాగలుగుతా ఉంది. డ్రిప్ లేని వ్యవసాయం ఈరోజు రాయలసీమలో ఊహించుకోగలమా అని నేను చెప్తా ఉన్నా. పోటీలు పడుతున్నారు రైతులు. అది దార్శనికత అంటే, అది విజన్ అంటే, అది ముందు చూపు అంటే, అది తరాల వెలుగుని మార్చడము అని అంటే అది చేసినటువంటి నాయకుడే chandrababu naidu అనేటువంటిది ఈ సందర్భంగా మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాం. రెండే ముక్కల్లో ముగించదలుచుకున్నాం. రాజకీయ నాయకుడు అంటే రేపటి ఎన్నికల గురించి ఆలోచించేవాడు, రాజనీతిజ్ఞుడు అంటే రేపటి తరం భవిష్యత్తు గురించి ఆలోచించేటువంటి వాడు. అటువంటి రాజనీతిజ్ఞుడే మన నాయకుడు శ్రీ నారా chandrababu naidu. మన కోసం, మన పిల్లల కోసం, మన రాష్ట్రం కోసం, మన భవిష్యత్తు కోసం తప్పించేటువంటి ఈ నాయకుడి ఆలోచనల్లో పని చేయడానికి ప్రతి ఒక్కరం కలిసి పనిచేద్దాం.
ఈ రాష్ట్రాన్ని మళ్ళీ తిరిగి పరుగులు పెట్టించే దిశలో మనము భాగస్వాములు అవుదామని తెలియజేసుకుంటూ, ఇక ఈ డాక్యుమెంట్ గురించి ఇందాక విజన్ చూశారు. ఆ 10 అంశాలను నేను చెప్పడం కన్నా ముఖ్యమంత్రి గారి నోటి నుంచి వింటేనే మనకు మంచిదని తెలియజేసుకుంటూ మీ అందరినీ మరొక్కసారి ఈ రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు కావాలని chandrababu naidu గారు ఇచ్చేటువంటి విజన్ డాక్యుమెంట్లో కాడి పట్టిన రైతన్నైనా, కంప్యూటర్ వ్యక్తి అయినా, పరిశ్రమలు చేసేటటువంటి వ్యక్తి అయినా, మా డ్వాక్రా మహిళలైనా, చదువుకుంటున్నటువంటి విద్యార్థులైనా, ప్రతి ఒక్కరం కూడా గ్రామమైనా, మండలమైనా, జిల్లా అయినా, పల్లె అయినా, హైదరాబాద్ వరకు ఉన్నటువంటి సరే విజయవాడ నుంచి హైదరాబాద్ దాకా ఉన్న ప్రతి తెలుగు వాళ్ళు కూడా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసం, మన భవిష్యత్తుని నిర్మించుకోవడం కోసం ఆయన బాటలో నడుద్దామని తెలియజేసుకుంటూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir, thank you very much. మనందరికీ మన జీవితాలకి ఒక విజన్ ఉంటుంది. 4 ఏళ్లలో 10 ఏళ్లలో ఏం చేద్దాం అనే ఒక విజన్తో ఆలోచిస్తాం. కానీ మనందరి విజన్ ఆలోచిస్తారు మన ముఖ్యమంత్రి గారు. అది కూడా 2047కి ఎలా అభివృద్ధి చేయగలం, చెందగలం అనే ఒక గొప్ప విజన్. మరి ఇంతకీ ఈ విజన్ స్వర్ణాంధ్ర అట్ 2047 అంటే ఏంటి? Can we have this video please?
Andhra Pradesh గొప్ప సంస్కృతి సంప్రదాయాలకు పుట్టినిల్లు మాత్రమే కాదు, ఆధునికతను, నూతనత్వాన్ని అందిపుచ్చుకుంటూ సరికొత్త ఆవిష్కరణలతో, ఉన్నత ఆకాంక్షలతో స్వర్ణశకం వైపు అడుగులేస్తోన్న ఒక ప్రగతిపూర్వక రాష్ట్రం. ఆనందం, అభివృద్ధి మరియు బాధ్యతతో కూడిన.